ముందు కూలి పని చేస్తే మూడు వందలు వచ్చినాయి, ఇప్పుడు ఎంత వస్తున్నాయి? నాలుగు వందలు వస్తున్నాయి. అంటే ఒక వంద పెరిగిందా తగ్గిందా, ఇలాగో ఆలోచిస్తూ ఉంటారు. అలాగే అడిగి ఎవరైనా పొందారా అని మనం ఇప్పుడు ఆలోచిద్దాం. ఎవరు పొందారు అంటే యోహాను రాసిన సువార్త నాలుగో అధ్యాయం పదహారు వచనంలో మనం చూస్తే అక్కడ సమరయ స్త్రీ డైరెక్ట్గా ప్రభువునే అడుగుతుంది. ఆమె మనిషి ఏమి మంచి మనిషి కాదు, ఆమె ప్రవర్తన ఏమీ బాగాలేదు, అసలు ఆమె ఆమె జీవించిన జీవన విధానం చూస్తే ఊళ్ళో వాళ్ళందరూ కోపం వచ్చి ఉంటుంది, అసలు ఏమెందుకు బతకడం, చచ్చిపోతే బాగు. అప్పుడప్పుడు మనం కొంతమందిని అంటాం, ఈ బతికేందుకు ఆమె బతికే చచ్చిపోని. ఆమె సావాలో బతకాలో ఆమెకు తెలుసుగా, మనకేం తెలుసు. అయితే ఈమె దేవుణ్ణి కనపడినప్పుడు వెంటనే అడుగుతుందయ్యా, జీవజలం నాకు కావాలి, నువ్వు ఇవ్వయ్యా. అప్పుడు ప్రభు అన్నాడు, నేను జీవజలం ఇస్తాను కానీ నువ్వు వెళ్ళి నీ భర్తను పిలుచుకురాను. అయ్యా నాకు భర్త లేరండి, ఎరగనట్టే. ప్రభుకు తెలియదు దానికి ఎంతమంది భర్తలు ఉన్నారో. ఉన్నారు, నువ్వు అబద్ధం చెబుతున్నావు అనగానే వెంటనే ఆమె ఒక పని చేసింది. తన పాపాన్ని ఒప్పుకున్నది, పశ్చాత్తాపడింది, ప్రభువుని నమ్మింది, జీవజలాన్ని పొందింది. వెంటనే ఊరిలోనికి వెళ్ళి ఊరు వాళ్ళందరికీ చెప్పిందండి. ఊరు వాళ్ళందరూ చెప్పింది, నేను చేసినవన్నీ నాతో చేసినటువంటి వ్యక్తిని నేను చూశాను, ఆయనే ప్రభు, ఆయనే రక్షకుడు, ఆయనే లోకాన్ని జయించడానికి వచ్చాడని ఒక్క ముక్క చెప్పేసింది. ఊరు మొత్తం ఎగేసుకొచ్చారు. ఎంత గొప్ప విషయం అండి. ఏం ఒకే ఒక ముక్క చెప్పింది, నేను చేసినవన్నీ నాతో చెప్పినటువంటి లోక రక్షకుడిని నేను చూసి ఉన్నాను అన్నది. ఊరు మొత్తం పరిగెత్తుకుంటూ వచ్చారు ఆ మాట విని. నిజానికి ఆ మాటని వినేటువంటి స్త్రీ కాదు ఆవిడ. క్యారెక్టర్ బాగా పోయా, ఆమె పద్ధతి బాగా పోయా, అసలు ఆమె ఇంట్లోనే ఊర్లో ఉంటేనే రాళ్ళు ఇచ్చుకొని కొట్టేటువంటి బిహేవియర్ ఆమెది. అలాంటి వ్యక్తి చెప్తే ఊరందరూ నమ్మారు అంటే అక్కడ ఒక విషయం మనం గమనించాల. ఆ స్త్రీ వెంటనే రక్షణ పొందింది. రక్షణ పొంది ప్రభు పనిలో ఉన్నది. ఆ రోజు మొదలుకొని ప్రభు పరిచర్యలో ప్రభు పనిలో ఉన్నది కనుక ఊరు మొత్తం కూడా ఆమె పద్ధతికి ఆశ్చర్యపోయారంట. హిందువులు ఒక విషయాన్ని మనకు చెప్తూ ఉంటారు. ఏంటంటే హిందువుల దేవుళ్ళు గంగమ్మ తల్లి అని ఒక ఆవిడ ఉందంట. ఉంటే ఆమెను ఊరు వెలపలు పెడతారు హిందువులు. పెట్టి అటు పోయేటప్పుడు